పార్టీ అంటే తెలంగాణ కాంగ్రెస్ ప్రజాప్రతినిధులకు లెక్కలేదా? గాంధీ భవన్ అంటే మరీ అంత చులకన. అక్కడ జరిగే కీలక మీటింగ్స్ ని సైతం కొందరు ఎమ్మెల్యేలు, ఎంపీలు పిచ్చ లైట్ తీసుకుంటున్నారట. పవర్లోకి వచ్చేసాం, ఇక పార్టీదేముంది అనుకుంటున్నారా? అసలు ఇప్పుడు ఎందుకు ఈ చర్చ? ప్రజాప్రతినిధులకు పార్టీ నాయకత్వానికి ఎక్కడ తేడా బెడిసి కొట్టింది?
తెలంగాణలో అధికారంలోకి వచ్చి ఏడాది అవుతున్న సందర్భంగా భారీగా ఉత్సవాలను నిర్వహించాలి అనుకుంటుందట కాంగ్రెస్ పార్టీ. దీనికి సంబంధించి క్షేత్రస్థాయిలో వేడుకలు ఎలా చేయాలి, దానితో పాటు స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ అంశాలపై చర్చించేందుకు విస్తృత స్థాయి సమావేశం నిర్వహించింది పీసీసీ. ఈ మీటింగ్ ఆ పార్టీలో సరికొత్త చర్చకు దారితీసిందట. స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతిపక్షాలను ఎలా ఎదుర్కోవాలి, ఆరోపణలను ఎలా కౌంటర్ చేసుకోవాలి అన్న అంశానికి సంబంధించి క్యాడర్ ద్వితీయ శ్రేణి నాయకత్వానికి ఖచ్చితమైన గైడ్లైన్స్ ఇవ్వాలని చాలా రోజుల నుంచి అనుకుంటుందట పీసీసీ. అందుకే ఈ నెల ఇరవై ఒకటవ తేదీన విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. పైగా మహేష్ గౌడ్ పీసీసీ చీఫ్ అయ్యాక నిర్వహించిన మొదట విస్తృత స్థాయి సమావేశం ఇది. కానీ పార్టీకి ప్రభుత్వానికి వారధిగా ఉన్న చాలా మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు ఈ మీటింగ్ను లైట్ తీసుకోవడమే ఇప్పుడు హాట్ టాపిక్. ప్రస్తుతం జరుగుతున్న రాజకీయ పరిణామాలకు అనుగుణంగా నిర్వహించిన ఈ సమావేశం పార్టీకి కీలకమైంది. అలాంటి పార్టీకి ఎక్కువ మంది ఎమ్మెల్యేలు డుమ్మా కొట్టడం, కీలకం అనుకున్న వాళ్ళు మాత్రమే కనిపించడంతో పార్టీ మీటింగ్ అంటే వీళ్లకు అంత లెక్కలేని తనమా అని ఆగ్రహంగా ఉన్నారట ఆ పీసీసీ పెద్దలు. ఇక ఎంపీల విషయానికొస్తే చామల కిరణ్, మల్లు రవి, రాజ్యసభ సభ్యుడు అనిల్ యాదవ్ మాత్రమే అటెండ్ అయ్యారు. మిగిలిన వాళ్ళు కనిపించకపోవడంతో ఇంత కీలకమైన సమావేశానికి డుమ్మా కొడితే ఎలా అనే చర్చ జరుగుతోందట పార్టీ వర్గాల్లో. అసలు పార్టీ అధికారంలోకి వచ్చాక చాలా మంది మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు గాంధీ భవన్కు రావడంకు అంతగా ఇష్టపడడం లేదట. దీంతో పార్టీ ఆఫీస్ మెట్లు ఎక్కకుండానే వీళ్లంతా నాలుగేళ్లు గడిపేద్దాం అనుకుంటున్నారా అని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారట. పీసీసీ మెఫీలు గాంధీ భవన్లో మీటింగ్లు పెట్టేది ఆరు నెలలకు ఏడాదికో ఒకసారి. అలాంటి దానికి కూడా ప్రజాప్రతినిధులు రాకపోవడం ఏంటి? కింది స్థాయి లీడర్స్కి, క్యాడర్స్కి ఏం సందేశం ఇద్దామనుకుంటున్నారు అనేది కొందరి ఆవేదన కాగా, ఇదే సమయంలో అసలు మీటింగులకు రాని వారి మీద చర్యలు తీసుకోవాలని డిమాండ్ పెరుగుతుందట. పార్టీ అధికారంలోకి వచ్చాక ప్రజల్లో ముఖాముఖి పేరుతో ప్రతి వారం ఒక మంత్రిని గాంధీ భవన్కి వచ్చి ప్రజలు, కార్యకర్తల నుంచి వినతి పత్రాలు స్వీకరించాలని సూచించారు. అది కొనసాగుతోంది. అయితే పార్టీ నిర్వహించే సమావేశాలకు లైట్ తీసుకుంటున్నారని, అలాంటి వాళ్ళ విషయంలో కఠినంగానే ఉండాలని పీసీసీకి సూచన వెళ్తున్నట్టు తెలుస్తోంది. పార్టీ కీలకంగా భావించే సమావేశాలకు కూడా ఎమ్మెల్యేలు, ఎంపీలు రాకపోవడం మంచి సంకేతం కాదు అన్న అభిప్రాయం వ్యక్తమవుతుందట కాంగ్రెస్ వర్గాల్లో. ఇక టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లకు చేరిన సీనియర్ నేత పోచారం లాంటి వారే ఈ సమావేశానికి హాజరయ్యారు. కానీ పాత కాంగ్రెస్ ఎమ్మెల్యేలు లైట్ తీసుకోవడానికి క్రమశిక్షణ రాహిత్యంగానే భావించాలని అంటున్నారట. తమకు అధికారం ఎలా వచ్చిందన్న విషయాన్ని విస్మరించి వీళ్ళంతా పార్టీని లైట్ తీసుకుంటే భవిష్యత్తులో అంతా కలిసి మునుగుతారనే వార్నింగ్ సైతం వెలువడుతున్నాయట.
ఇక మీదటైనా కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు మారుతారా, లేదా మేమింతే అప్పటికేదో జరగాల్సింది జరుగుతుందిలే అన్నట్టుగా ఉంటారా అనేది చూడాలంటున్నారు రాజకీయ పరిశీలకులు.